బంగాళాఖాతంలో శుక్రవారం ఏర్పడిన అల్పపీడనం ఆది, సోమ, మంగళవారాల్లో తీవ్ర తుఫాన్గా మారి దాటనున్న తీరం. ఆగ్నేయ బంగాళాఖాతంలో శుక్రవారం ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ మెల్లమెల్లగా శని, ఆదివారాలు పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ సోమవారానికి తీవ్ర తుఫాన్గా బలపడి కోస్తా తీరం వెంట ప్రయాణించి మంగళవారం సాయంత్రం కాకినాడ వద్ద తీరం దాటి బలహీనపడవచ్చని అంచనా. ఈ తీవ్ర తుఫాను వలన ఉత్తర కోస్తాలైన కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలకు ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేసిన వాతావరణ శాఖ. ఇది ముందస్తు అంచనా మాత్రమే, కానీ దిశ మారి నెల్లూరు నుంచి కాకినాడ తీరం వరకు ఎక్కడైనా దాటే అవకాశం లేదా బలహీన పడిపోయే అవకాశం కూడా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.